అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది కైలాసగిరిలో ఉన్నటువంటి ఏకైక Ropeway. చాలా అందంగా ఉంది. ఒక వింత అనుభూతిని మనం పొందవచ్చు. ఈ Ropeway ఎక్కితే ఆ వైజాగ్లోని అందమైనటువంటి సాగర తీరం కనపడుతుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి సీనరీస్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ Ropeway ఎక్కి వెళుతుంటే చాలా ఆనందకరమైనటువంటి అనుభూతిని మనం పొందుతున్నాం. దీనికి రానుబోను టికెట్ 150 రూపాయలండి. ఇది కైలాసగిరి కొండ మీదకు తీసుకెళ్తుంది. ఇక్కడ చూడండి, సాగర తీరం, విశాఖ సాగర తీరం కూడా మనకి ఇక్కడికి చాలా చక్కగా కనపడుతుంది. ఇదేనండి Ropeway. మనం అందులో ఎక్కి కూర్చుంటే చాలు, అవే తీసుకుని వెళుతుంది. ఒక్కొక్క బాక్స్లో ఆరుగురు వరకు పడతారు. చూడండి, సాగర తీరం ఎంత అందంగా కనపడుతుందో. Ropeway నుంచి చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంది సాగర తీరం. ఏదైనా వైజాగ్ చాలా అందమైనటువంటి పట్టణం అండి. ఇదిగోండి, బాక్స్లో వెళ్తున్నారు, చూడండి ఎలా ఉందో. మేము కూడా ఈ Ropewayలో ప్రయాణం చేసాం. చాలా అద్భుతంగా ఉంది Ropeway. దాని వెనకాల ఉన్న బాక్స్లోనే మేము ఉన్నాం. చూడండి, వెళ్ళేది ఒక బాక్స్, వచ్చేది ఒక బాక్స్, అలా వస్తున్నాయి, వెళ్తున్నాయి. కొన్ని వందల మంది ప్రయాణం చేస్తున్నారు. అలాగే టూరిజం వారు ఇంకా డెవలప్ చేస్తే మనకి టూరిజం వల్ల చాలా ఆదాయం వస్తుంది. చూడండి ఎంత బాగుందో ఈ పార్కు. 308 ఎకరాల్లో విస్తరించినటువంటి పార్కు. ఇది చాలా అందమైన పార్కు. చూడండి ఎంత బాగుందో. వైజాగ్ వస్తే తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇది చేతితో తయారు చేసినటువంటి వివిధ రకాల వస్తువులు షాపు చాలా బాగుంది. లోపల అందమైనటువంటివి ఎన్నో ఉన్నాయి. మనం గృహ అలంకరణకు చాలా బాగుంటాయి. ఒకసారి దర్శించండి, చూడండి.
అక్కడే ఒక శివాలయాన్ని ఏర్పాటు చేశారు. ఈ సెట్టింగ్స్ చాలా బాగున్నాయి చూడండి. పిల్లలు ఆడుకోవడానికి వివిధ రకాల ప్లేయింగ్ ఇన్స్ట్రుమెంట్స్ అరేంజ్ చేశారు. ఇవి చూడండి, నిజమైనటువంటి డయోసార్లను ఎలాగో మనం చూడలేము. ఇక్కడ కృత్రిమంగా ఏర్పాటు చేసినటువంటి డైనోసార్లను చూడండి, చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు. ఇవి గొరిల్లాలు. ఎలిఫెంట్ బొమ్మ చూడండి ఎంత అద్భుతంగా చేశారో.
ఇది టాయ్ ట్రైన్ చూడండి, పుట్టగొడుగులాగా ఎంతో అందంగా తయారు చేశారు కదా. వీళ్ళందరూ హైదరాబాద్ దగ్గర ఉన్నటువంటి వికారాబాద్ డిస్టిక్ నుంచి వచ్చారు. వైజాగ్ చాలా బాగా నచ్చిందండి అన్నారు. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
మీరు వైజాగ్ ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఈ అందమైన వైజాగ్ని అందరూ తప్పనిసరిగా చూడాలి.
ఎలా ఉంది వైజాగ్? ఏమనిపించింది మీకు? ఇంకా చెప్పండి.
అందులో ఈ రూప్వే చాలా అట్రాక్షన్గా ఉంది.
అక్కడికి వచ్చాము. సైక్లింగ్ అయితే
మా పురాణామృతం ఛానల్ని మొట్టమొదటిసారిగా మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి.
Ropeway బాగుంది. జంపింగ్ కూడా సూపర్ అసలు.
ఇంటి దగ్గరే ఉండి
లేదు, ఇప్పుడు వెళ్ళాలి.
వెళ్ళండి, చాలా బాగుంటుంది అక్కడ.
అనేక దేవాలయాలను, అనేక పార్కులను, విహార స్థలాలను మీరు చక్కగా
చాలా చాలా ఎంజాయ్ చేసాం. చాలా ఎంజాయ్ చేసాం.
కళ్ళ ముందున్నట్టు చూపించేటువంటి ఏకైక ఛానల్ పురాణ అమృతం.
మీరు కూడా.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మాది పురాణ అమృతం ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. లైక్ చేయటం మర్చిపోకండి, తప్పనిసరిగా లైక్ చేయండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
చాలా ఎంజాయ్ చేసాం మేము.
మన ఆంధ్రప్రదేశ్ బాగా డెవలప్ అవుతుంది ఇప్పుడు. ఎంతో సాగర తీరం ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో మంచి మంచి ఫలితాలను మనం అందుకోవచ్చు. మన ఆంధ్రాలో పుట్టడం మన అదృష్టం, మన భారతదేశంలో పుట్టడమే మనం చేసుకున్నటువంటి పుణ్యం. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని అందరూ
సార్, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది గ్రామం దోమ అండి, వికారాబాద్ డిస్టిక్.
ఆనందంగా ఉండాలి, అందులో మనం ఉండాలి.
మేము దోమ మండల్, వికారాబాద్ డిస్టిక్. ఇక్కడ మేము ఇక్కడ అంతా లొకేషన్ మొత్తం ఇక్కడ చూడడానికి వచ్చామండి.
జై భారత్ మాతాకి జై. జై భారత్ మాత.